తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ కనీసం ఒక్కడు కూడా లేకపోతే తెలుగుదేశం పార్టీ ఏకంగా పిడుగు వైస్ ప్రెసిడెన్సీ సీటు ఒక్క సభ్యుడు కూడా లేని ఆ సీటును వీళ్ళు సిగ్గు లేకుండా మేమే గెలుచుకున్నాము అని చెప్పుకుంటా ఉన్నారు అంటే నిజంగా పోలీసులు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ స్థాయికి దిగుజారిపోయి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తా ఉన్నారని చెప్పడానికి నిదర్శనం తిరుపతిలో నలభై తొమ్మిది సీట్లకు నలభై తొమ్మిది సీట్లకు నలభై ఎనిమిది సీట్లు వైసీపీ గెలిచింది తెలుగుదేశం పార్టీ గెలిచింది పేరు అటువంటి చోట డిప్యూటీ మేయర్ పోస్ట్ పోలీసుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్పొరేటర్లను కిడ్నాప్ చేసుకొని బస్సులో నుంచి కిడ్నాప్ చేసుకొని పోయి డిప్యూటీ మేయర్ని మేమే గెలుచుకున్నామని చెప్పి వాళ్ళు ప్రకటించుకుంటా ఉంటే పోలీసులు ఏ స్థాయికి దిగజారిపోయినాడు తెలుగుదేశం హయాంలో అని చెప్పడానికి ఇంకో నిదర్శనం ఈ సందర్భంలోనూ కూడా డెమోక్రసీని కూని చేస్తా ఉన్నారు పోలీసులను వీళ్ళు ఇష్టానుసారంగా వాడుకుంటా ఉన్నారు నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా రేపు పొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ అధికారులందరినీ అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా పట్టలుగా తీసుకు వెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు అన్నమాట నేను ఒకటిన్నర సంవత్సరంగా రిటైర్ అయిపోతాను అని చెప్పి రిటైర్ అయిపోయినా కూడా సప్త సమున్యాలు అవుతా అన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా చట్టంలో జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ మాదిరిగా అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు దేవుడు ఇద్దరు కూడా వీళ్ళని శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మరొక్కసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం అన్యాయంలో భాగస్వాములు మీ కేటీ మీద ఉన్న సింహాలను గౌరవించండి వాటికి సెల్యూట్ కొట్టండి మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి అని చెప్పి ప్రతి అధికారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ప్రజాస్వామ్యం కూలిపోతా ఉంది అని చెప్పడానికి ఇవన్నీ మీద ప్రతి కేసు ఇల్లీగల్ కేసు ప్రతి కేసులోనే కూడా వీళ్ళే బెదిరిస్తా ఉన్నారు అవతలను బెదిరిస్తా ఉన్నారు అని చెప్పి వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు అసలు బెదిరించేది ఎవరు ఎవరిని బెదిరిస్తా ఉన్నారు ప్రతి విషయంలోనే వీళ్ళు పారిశ్రామిక ఒక్కళ్ళు వాడటం లేదు రాజకీయ నాయకుడిని పెట్టడం లేదు ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళే బెదిరిస్తా ఉన్నారు అవసరాలు బెదిరిస్తా బెదిరించినాడని చెప్పి మళ్ళీ ఎదురు కేసులు పెడతా ఉన్నారు ఇవన్నీ ఊరికే పోవు ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళకి చుట్టుకుంటాయి చుట్టుకున్నప్పుడు వీళ్ళ పరిస్థితి దారుణంగా తయారవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్తా వంశీని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికి వంశీని చూస్తే తన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు చంద్రబాబు నాయుడు కన్నా చంద్రబాబు నాయుడు గారి కన్నా గా ఉన్నాడు లోకేష్ గారి కన్నా గా ఉన్నాడు ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే అందుకని నేను చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోషము వంశీయం చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోషము ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు అవినాష్ కూడా పాటు ఎత్తున ఒకసారి టార్గెట్ అవుతాడు ఎందుకంటే లోకేష్ కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఆయన ఆయన కొడుకు ఆ సామాజిక వర్గంలో వాళ్ళు మాత్రమే లీడర్లు వాళ్ళకి ఎవరైనా పొరపాటున వాళ్ళకు అనుకూలంగా లేకపోతే సామాజిక వర్గం నుంచి వాళ్ళని తెలియడము ఇది చంద్రబాబు నాయుడు గారు రామోజీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రావా టీవీ ఫైవ్ వీళ్ళ ముద్దరు నిజమే నిజంగా ఇది ఒక మాఫియా రాజ్యం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం చంద్రబాబు నాయుడు వ్యక్తికి ఓట్లు వేయించడం కోసం ఒక మాఫియా సామ్రాజ్యం వీళ్ళంతా ఆ మాఫియా సామ్రాజ్యంలో ఎవరైనా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వాళ్ళ సామాజిక వర్గంలో ఈ అవినాష్ కానీ నాని కానీ వంశీ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా నిలబడితే మా శంకరరావు కానీ మా బ్రహ్మనాయుడు కానీ ఇటువంటి ఎవరైనా నిలబెడితే అంతే వాళ్ళ సామాజిక వర్గంలో తప్పు పుట్టారు వాళ్ళ అన్యాయస్తులు అని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం వాళ్ళ మీద ఇల్లీగల్ అరెస్ట్ చేయించడం వాళ్ళ మీద బుర్ద చల్లడం వాళ్ళని ట్రోల్ చేయించడము ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి నైజం లోకేష్ గారి నైజం చూపిస్తుంది ఇవన్నీ కూడా ఇన్ఫాక్ట్ A few words. A few words for the national media. Right got done. Cut it out. Separate. Separate. Come on. Come

సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకా మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివరి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు